Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ట్వంటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఊహు ఊహు అయినా ఏదో అన్నావు, ఏంటిది వినిపించడం లేదు అన్నాడు నవ్వుముఖంతో. పీకల దాకా తాగాలి అంతేనా, ఇప్పుడు పో అంది అవని. నన్ను తాగుబోతుని చేయకు అని ముందుకు వంగి ఆమె మెడ దగ్గర ముఖం దాచేసుకున్నాడు. తాగుబోతులని తాగుబోతులు అనే అంటారు మా ఊళ్ళో నవ్వుకుంటూనే అతని తల వెనక చెయ్యేసింది అవని. ఛ, ఇంత మాటన్నాక ఇక అస్సలు అంటున్న అతనితో అతని మాటలని మధ్యలోనే కట్ చేస్తూ, అయితే మానేస్తావా? అప్పటికే దూరం జరిగి ఆమెనే చూస్తున్న అతన్ని చూసి కళ్ళు ఎగరేసింది. లేదు, ఖచ్చితంగా వెళ్తాను అంటున్నా. అతను భుజాలు కదిలించాడు. అవని గుర్రుగా చూసింది అతని వైపు. ఇంకా పర్మిషన్ అడుగుతున్నావేమో అనుకున్నా అన్నది. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ముద్దుగా ఉన్న ఆమె చెక్కిళ్ళు గట్టిగా లాగాడు. అవని చిన్నగా అరిచింది. సున్నితత్వమే లేదు ఈ మనిషికి అని అంది మూతి తిప్పుతూ. అతను లాగిన ప్రదేశంలో చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. దీన్నేమంటారు మరి అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వుతూ. అవని మరోసారి మూతి తిప్పింది. గంటలో వస్తా అన్నాడు అతను. వెళ్ళండి మహాశయ, ఇప్పుడు ఎవరు కాదన్నారు? ముఖం మీద పడుతున్న జుట్టును చెవి వెనక్కి తోసుకుంటూ చెప్పింది. పక్కనే ఉన్న దిండుని సరిగ్గా పెడుతూ అటు పక్కకి వాలింది అవని. వచ్చాక గొడవ చేయవు కదా? ఆమె మీదకు వాలబోతున్న అతని ఛాతీ మీద రెండు అరచేతులు అడ్డుపెట్టి, ముందు ఒక మాట తర్వాత ఒక మాట చెప్పన్లే ఇకపో అంది అతని ముఖంలోకి చూస్తూ అవని. ఈ కళ్ళలో ఏదో కన్నింగ్నెస్ కనబడుతోంది అని అన్నాడు రిషి పెదవి విరుస్తూ. నా మీద నిందలు వేయకు, మర్చిపోయావా? మంచింకేదన్నా అక్కర్లేదా? ఒకవేళ కావాలి అన్నా నన్నైతే పిలవకు అంది పెదవి చాటున నవ్వు దాచుకుంటూ. రాక్షసి అని గొనుక్కుంటూ దూరం దిగాడు. పిలుపు మారిందే, ప్రమోషనా? వెళ్తున్న అతన్ని చూస్తూ వెనుక నుంచి అరిచింది అవని. వచ్చాక ఇస్తా ప్రమోషన్లు బిరుదులు అని వెనక్కి చూసి చెప్పి వెళ్ళిపోయాడు. అవని నవ్వుకుంది. టైం చూస్తే ఇంకా తొమ్మిది గంటలే. నిద్ర పట్టలేదు. బుక్ తీసుకుని చదువుకోసాగింది. రావు అనుకున్నాన్రా అని అన్నాడు మాధవ్. వస్తానన్నానుగా ఎదురుగా కూర్చుంటూ చెప్పాడు రిషి. ఏమయ్యా మీ ఆవిడ పర్మిషన్ ఇవ్వాలి కదా అన్నాడు మాధవ్. తనేమనుకోదు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పాడు రిషి. తనకి నచ్చదన్నా? అవును, అప్పుడప్పుడు తాగడంలో తప్పులేదులే అంటూ వెనక్కి వాలి కూర్చున్నాడు రిషి. ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ లేదు.
ఆమె ఒడిలో తలపెట్టుకుని బోలెడన్ని ఊసులు చెప్పాలనిపిస్తోంది రిషికి. తన ఎదురుగా మాధవ్ తెగ ఉత్సాహంగా ఉన్నాడు. ఇలా ఇదే చివరిసారేమో అనుకున్నాడు రిషి. మరో గంట తర్వాత గదిలోకి వచ్చాడు. తలుపులు వేసి వెనక్కి తిరిగి చూడగా అక్కడ కనబడుతున్న దృశ్యం అతడికి కనులకి విందుగానూ ఉంది. ముదురు ఆకుపచ్చ చీరలో బెడ్ మీద బోర్లా పడుకుని కనీసం చూపు మరల్చకుండా ఇంట్రెస్టింగ్గా బుక్ చదువుతోంది అవని. కాలి మీద మరొక కాలు చేర్చి వాటిని మెల్లిగా కదిలిస్తుంటే కాళ్లకున్న పట్టీలు సన్నటి మువ్వలు మరింత సన్నగా శబ్దం చేస్తున్నాయి. పాదానికి అనుగుణంగా లయబద్ధంగా అటూ ఇటూ ఊగుతున్నాయి. ఆమె మెడలో ఉన్న చైన్ పంటి కింద చేరిపోయింది. ఆమె తల ఆమె జడభారాన్ని మోయలేక పక్కనే దిండి మీదకి చేర్చేసింది. ఆ పచ్చటి చీరలో ఆమె వీపు మరింతగా బహిర్గతమవుతోంది. ఆమె నడుము వెనుక భాగం చీరచాటు దోబూచులాడుతోంది. అతని వైపే తొంగి తొంగి చూస్తోంది. చొక్కా తీసేసి ఆమె మీదకి మెల్లిగా చేరగా అతని ఊపిరి శబ్దం ఆమె వీపును తాకి ఆమె పెదవుల మధ్య ఉన్న చైన్ పుస్తకం మీద వాలిపోయింది. క్షణాల్లోనే వచ్చింది ఎవరో ఆమెకు అర్థమైపోయింది. అలాగే చెంపని దిండు మీదకి ఆనించి పడుకుంది. ఆమె వీపు మీద తగిలిన అతని పెదవుల స్పర్శకి ఆమె కనులను గట్టిగా మూసివేసింది. మరొక ముద్దు ఆమె చెంప మీదిచ్చి పక్కన వాలాడు. అవని కళ్ళు తెరిచి చూసింది. ఆమె పెదవులు విచ్చుకుని ఉన్నాయి. చెదిరిన అతని జుట్టు సరిచేసింది. ఆమె వైపే చూస్తున్నాడు అతను. అప్పుడే వచ్చేసామేం, పొట్ట నిండిపోయిందా? నవ్వుతూ అడిగింది అవని. నీకు భయమని వచ్చేసా అన్నాడు ఆమె చెంప మీద చేతిని చేర్చి. ఆహా నిజమే అంది అవని. అన్నట్టు అతని స్వరం ముద్దగా వస్తోంది. మంచిది మహాశయ, ఇక శయనించండి అని తన చ చెంప మీద ఉన్న అతని చేతిని తీసేస్తూ చెప్పింది. ఆ చేతిని మెల్లిగా అతని వైపుకు జరిపింది. ఇద్దరి మధ్యలో ఓ దిండు పడేసింది. ఏయ్ ఏంటిది? అతడు కంగారు పడ్డాడు. అదంతే అవని ముసిముసిగా నవ్వుకుంది. దెబ్బలు పడతాయి అతను కనుబొమ్మలు ముడివేశాడు. ఆహా ఎందుకో అవని కూడా అతన్ని అనుకరిస్తూ అంది. గుడ్ గర్ల్ కదా, అది తీసేయి అన్నాడు అతడు గొంతు తగ్గించి. నాకు డ్రింక్ స్మెల్ నచ్చదు అవని మరోవైపుకి తిరిగింది. దెయ్యం రాక్షసి, నేను పోయేటప్పుడు ఎందుకు చెప్పలేదు? అతనిలో అసహనం మేల్కొంది. అవని మళ్ళీ అతని వైపుకు తిరిగింది. ఇప్పుడు తాగొచ్చావు, నేనప్పుడు ఎలా చెప్తాను? నాకిప్పుడే గుర్తుకొచ్చింది అవని పెదవి విరిచింది. పాపం కదా నేను. అతడి ముఖం ముడుచుకుపోయి మాట మరింత ముద్దగా వస్తోంది. అస్సలు కాదు బొజ్జో నాన్న బంగారం అంటూ వస్తున్న నవ్వుని దాచుకుంది అవని.
అతను లేచి మంచం దిగి బుక్ ర్యాక్ వైపు నడిచాడు. ఓయ్ కోపమా? అవని వెనక నుంచి అరిచింది. కాదు సంతోషం అతడు అరిచాడు. వెనక్కి చూడలేదు. ఎక్కడికి? అవని అడిగింది. నిద్ర రావట్లేదు అంటూ ఆ పక్కనే టేబుల్ మీద పెట్టిన ఛార్జర్లో ఉన్న ఫోన్ అందుకున్నాడు. అవని లేచి కూర్చుని ఏవండోయ్ అని పిలిచింది. కాదు కాదు అరిచింది. అతడు ఫోన్ తెచ్చుకుని పక్కన కూర్చున్నాడు. అవని దిండు తీసి అతని పక్కకు జరిగింది. ఫోన్లోకి తొంగి చూసింది. స్క్రీన్ చూడాలి అనిపించక తీసి పక్కన పడేశాడు అతను. దూరం దూరం అతని మాటలకి. దూరమా? ఎందుకు అని అవని కళ్ళెగరేసింది. నువ్వే అన్నావు కోపపు చూపులు విసిరాడు ఆమె వంక. అయితే వెళ్తావా అంటున్న ఆమెనే చూశాడు అతను. ఆమె పెదవుల చాటున నవ్వుతో పాటు ఆమె కళ్ళల్లో అతని మీద బోల్డంత ఇష్టం కూడా ఉంది. వెళ్ళను. ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు అతను. అతని జుట్టు చెరిపింది అవని నెమ్మదిగా. ఇలా ఇతనితో ఎంత బాగుంది. ఇన్ని సంవత్సరాల కాలం ఇతను లేకుండా వృధా చేసేసింది తను. చీర ఎందుకు కట్టావు? ఆమె నడుము చుట్టూ చేతిని పోనిచ్చాడు రిషి. ష్, బుద్ధిగా ఉండాలి అంటూ అతని చేతిని తీయడం ఆమెకి సాధ్యమవలేదు. చెప్పు. అతని మునివేళ్ల గిలిగింతలకి ఆమె ఉక్కిరి బిక్కిరైపోయింది. కట్టుకోవాలనిపించింది అంది అతని జుట్టులోకి వేలు పోనిచ్చి మెల్లిగా నిమురుతూ. అదే ఎందుకు అని అడిగాడు రిషి. ఏమో తెలీదు అంటూనే అతడి అల్లరి భరిస్తోంది ఇష్టంగా. అతడి కనులు మూసుకుపోతున్నాయి. ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు. అలాగే వెనక్కి ఆనుకుని అతని గురించే ఆలోచిస్తోంది అవని. అతడు కళ్ళు మూసుకుని మెల్లిగా నిద్రకి ఉపక్రమిస్తుండగానే అవనితో అతని పరిచయం మొదలు ఒక్కొక్కటిగా అన్నీ గుర్తుకొస్తున్నాయి. పెళ్ళైన తర్వాత రోజు ఆమె తన గదిలోకి రావడం, ఆమె ఏదో చెప్పబోతుంటే తను వినిపించుకోలేదు అసలు. ఆమె ముంజేతిని పట్టుకుని తలుపు తెరిచి బయటికి పంపేశాడు. ఆమె బొమ్మలా బిగుసుకుపోయింది. ఆమె ఎంతో ఆశ్చర్యంగా చూడడం తనకింకా గుర్తుంది. ఇద్దరు వేరువేరు గదుల్లో ఉండడం రాహినికి తెలిసి చాలా గొడవ చేసింది. చేసేదేమీ లేక అవనిని కూడా తన గదిలోనే ఉండమని చెప్పాడు. అవని ముభావంగా ఉండేది. తనని చూస్తుంది తప్ప మాట్లాడేది కాదు. కావాలని ఆమె ముందు రాహినికి కాల్ చేసి మాట్లాడేవాడు. అవని రెండు రోజులు కూడా ఉండదు, తన నుంచి వెళ్ళిపోతుందని రిషి అనుకున్నాడు. తను ఎన్ని అంటున్నా ఏం చేస్తున్నా ఆమె ఇంట్లోనే ఉండడం నిజంగానే ఆమె డబ్బు కోసమే వచ్చిందని రిషి భ్రమపడ్డాడు. అందరూ అనుకున్నట్టు నిజంగా అతను రాహిణి దగ్గర ఉండలేదప్పుడు. ఆమె దగ్గరికి వెళ్ళినా అరగంట కూడా ఉండనిచ్చేది కాదు రాహిణి.
అవని దగ్గరికే పంపేది. అతని ఇంట్లో ఉండేవాడు కాదు. ఎక్కడో బయట సమయం గడిపేసి రాత్రికి ఎప్పుడో వచ్చేవాడు. పోయేలోపు మీ బిడ్డను చూడాలి అంటున్న రాహిణి మాటలకి ఏం చేయాలో అతనికి అర్థమయ్యేది కాదు. రాహిణి ఏడ్చేది. ఆమె వల్లే తన జీవితం ఇలా అయిపోయిందని, ఆమె గనుక తన జీవితంలో లేకపోతే అవనిని భార్యగా స్వీకరించేవాడని అనేది. వాళ్ళిద్దరిని ఎలాగైనా కలపాలని రాహిణి ఎంతో తపన పడేది. రాహిణి బాధ చూడలేక ఆ చివరి క్షణాల్లో ఆమె సంతోషంగా ఉండాలని ఏదైనా చేయాలి అనుకున్నాడు రిషి. రాహిణి తన బిడ్డను చూడాలి. కానీ ఎలా? అతనికి ఆలోచించగా సరోగసి గుర్తుకొచ్చింది. అనుకున్నదే తడవగా అవని దగ్గరికి వచ్చి అడిగాడు. ఆమె ఒప్పుకోలేదు. ఎప్పుడూ మౌనంగా ఉండే ఆమె ఆ రోజు ఎదురు తిరిగి అరిచింది, ఏడ్చింది. కానీ తనేం చేశాడు? బెదిరించాడు. ఆమె మనసు ముక్కలు చేశాడు. కానీ ఆ టైంలో అతని ఆలోచన కేవలం రాహిణి సంతోషం మాత్రమే. అవని ఏడవడం ఇంకా గుర్తుంది తనకి. అసలేం మిగిలింది ఆమెకి? తన జీవితంలోకి వచ్చాక కన్నీళ్ళు తప్ప ఏ సంతోషాన్ని చూడలేదు. అప్పుడప్పుడే అవని గురించి కాస్త ఆలోచించడం మొదలుపెట్టాడు. చిత్రంగా ఆమె కళ్ళలో తన మీద ఏదో ఇష్టం తను చాలాసార్లు చూశాడు. ఆ విషయం తనకి మతిపోయేలా చేసింది. ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఆమె తన మీద ఏవో ఆశలు పెట్టుకుంటుందేమో అని భయం వేసింది. అసలే రాణి దగ్గర మాట కూడా తీసుకుంది. అప్పటి నుంచి ఆమె మీద చిరాకు పడ్డం, ఇష్టం లేనివి చేయడం, అవేమీ అవ్వక చివరికి డివోర్స్ కూడా తీసుకోవాలనుకున్నా అవని ఒప్పుకోలేదు. ఆమెను ఎలా ఒప్పించాలో తనకు అసలు అర్థం కావడం లేదు. ఆమెతో ఇదివరకట్లా కోపంగా ఉండలేకపోతున్నాడు. తెలియకుండానే ఆమెతో మామూలుగా ఉంటున్నాడు. అప్పుడే రాహిణి మరణం అతన్ని పాతాళంలోకి తొక్కేసింది. నిజానికి అవని కానీ అప్పుడు తన పక్కన లేకపోతే ఏమైపోయేవాడు? తనని అక్కున చేర్చుకుని తనకన్నీ అయింది. అయినా తను అవన్నీ అంగీకరించలేడు. ఎందుకంటే ఆమె తన మీద జాలి పడుతుంది. తను ఒక ఫెయిల్యూర్గా చూస్తోందేమో అనిపించింది. అప్పటికే ఆమె ఉద్దేశం ఏంటో తనకి తెలిసింది. తను ఒప్పుకోలేదు, బాధించాడు, ఏడిపించాడు. అయినా చివరికి తనని వదలలేదు. ఇక ఎప్పటికీ వదలదు అని అర్థమైంది ఆమెకు. ఆమె సంతోషం కంటే తన సంతోషమే ముఖ్యమని తెలిసొచ్చింది. కానీ తనతో ఉంటే ఆమె ఎప్పటికీ ఆనందంగా ఉండలేదనుకున్నాడు. అప్పటికే తన వల్ల చాలా కోల్పోయినట్టే అనిపిస్తోంది అవని. అందుకే ఆమెతో సౌమ్యంగా ఉండి సైలెంట్గా వెళ్ళిపోవాలనుకున్నాడు. అప్పటికైనా ఆమెకు తెలిసి వస్తుంది. ఆమె తనకి విడాకులిస్తుంది అనుకున్నాడు. కానీ మళ్ళీ ఆమె చెంతకే వచ్చి చేరాడు.
ఆమె ప్రేమ ఎలాంటిది అంటే తను వద్దనుకున్న కావాలి అనిపించేది. ఆమె నుంచి దూరమైన నిరంతరం ఎదురుగా కనిపిస్తూ వేధిస్తూ ఉండేది. తన దగ్గరికి రమ్మని ఆ ఊహల్లోనే భ్రమల్లోనే ఆహ్వానించేది. తనకి విచిత్రంగా అనిపించేది. ఆమె సంతోషపెట్టాలి అనే చిత్రమైన కోరికలు, ఆమెతో ఉండిపోవాలనే పిచ్చి పిచ్చి ఆలోచనలు. అప్పటికి ఒంటరిగా ఉండి ఉండి అతని వల్ల కాలేదు. ఆమె దగ్గరికి వెళ్ళిపోవాలని ఆరాటం. అంతలోనే వేద వెనక్కి లాగుతోంది. రాహిణి గుర్తొచ్చింది. నా మీద అప్పుడే ప్రేమ పోయిందా అన్నట్టు అడిగేది. కాదు, తనకే అలా అనిపించేది. ప్రేమ అన్నిసార్లు పుడుతుందా? ఒకరి మీద మాత్రమే కదా. మరి అవని ఎలా ఎలా తనకి కావాలనిపించేదో అర్థమయ్యేది కాదు. ఆమె నుంచి దూరంగా ఉంటున్నాడు అనుకున్నాడు. కానీ ఆమె ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఉండబట్టలేక ఆమె దగ్గరికి చేరుకున్నాడు. తనని ఒక్క మాట కూడా అనలేదు. అక్కున చేర్చుకుంది మళ్ళీ. చీకటిలో కూరుకుపోయి వైరాగ్యపు లోయల్లో మునిగిపోయి ఉన్న తను ఆమెని ఆసరా తీసుకుని వాటి నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంత ఆనందం ఎవరి వల్ల? ఆమె వల్లే కదా. అవనిని బాధించిన తీరు గుర్తుకు రాగానే అతని కంటితడి ఆమెను తాకింది. అతని కంటితడి తాకి అవని ఉలిక్కిపడింది. కథ కొనసాగుతోంది. ఎలా ఉంది అవని రిషిల సరికొత్త ప్రేమ? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి ఓ చిట్టి లైక్, ఓ బుజ్జి కామెంట్ అలా పడేసిపోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.